గతంలో సర్పంచ్గా గ్రామాన్ని అన్ని విధాలుగా పలు అభివృద్ధి పథకాలతో ముందుకు తీసుకువచ్చారని, తనకు గ్రామస్తులు పూర్తి మద్దతుతో ప్రస్తుత ఎన్నికలలో గెలుపొందుతారని చౌదర్పల్లి మాజీ సర్పంచ్ కూరా వెంకటేష్ ముదిరాజు ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం జిల్లా బొమ్మల రామారం మండలం మర్యాల నామినేషన్ క్లస్టర్లో గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్లో రెండవ రోజు నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం మరియాల క్లస్టర్లో చౌదర్పల్లి బీసీ జనరల్ గ్రామ పంచాయతీకి తమ ప్యానెల్ అభ్యర్థులతో నామినేషన్ దాఖలు చేశారు. చౌదర్పల్లి గ్రామ బీఆర్ఎస్ నాయకుడు మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ నామినేషన్ పత్రాలు గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్త కొత్త నిబంధనలతో అభ్యర్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
మా విలేజ్ చౌదర్పల్లి సార్. నేను బీఆర్ఎస్ పార్టీ స్టార్టింగ్ చౌదర్పల్లిలో స్టార్ట్ చేసింది, మండలం స్టార్ట్ చేసిందే నేను బీఆర్ఎస్ పార్టీ నుండి. గత ప్రభుత్వాలల్లో ఇన్ని రూల్స్ లేవు సార్. కాంగ్రెస్ పార్టీ ఉండని, బీఆర్ఎస్ పార్టీ ఉండని, ఏ పార్టీ ఉండని, కానీ ఈరోజు ఒక క్యాండిడేట్ పోటీ చేసే క్యాండిడేట్ ఎవరైనా కానీ ఒక ఫామ్ ఫిలప్ చేయాలంటే I T, PAN card, Aadhaar card, bank account, passbook, vehicle, భూ అన్ని రకరకాలుగా అన్ని ఏదేదో రకంగా అన్ని పెట్టేసి ఒక ఫామ్ ఫిలప్ చేయాలంటే త్రీ అవర్స్ టైం పడుతుంది. అని లేదన్నా మిస్యూజ్ అయిందనుకోండి, అప్పుడు స్కూటీలో పోతాడు కదా క్యాండిడేట్. అదొకటి కాకుండా ఫస్ట్ ఏంటంటే ఇద్దరు బలపరుస్తారు సార్. వాళ్ళకు కూడా ఏదైతే క్యాండిడేట్ పోటీ చేస్తుండో వాళ్ళ ప్రకారంగా మళ్ళీ సేమ్ ఇట్లే పెట్టేసారు. ఏదైతే క్యాండిడేట్ పెట్టిందంటే సార్, ఒక క్యాండిడేట్ పెట్టినాక బలపరుస్తులకు ఎందుకు సార్, వాళ్ళ ఆధార్ కార్డ్ బలపరిచిన ఏమైనా పేపర్ ఉంటే అది పెడతారు అంతే. ఇవన్నీ మిస్యూజ్ చేసి ఇప్పుడు స్కూటీలో పోతారు సార్. ఇప్పుడు మామూలుగా జిరాక్స్ సెంటర్లు బతకాల్సిందే. ఇప్పుడు ఇంట్లో ముప్పై పేపర్లు తీసుకురావాలి, ఒక క్యాండిడేట్ పోటీ చేయాలంటే ముప్పై పేపర్లు తీసుకురావాల్సి వస్తుంది. జిరాక్స్ జిరాక్స్ సెంటర్లు బతుకుతారు. ఈ కొన్ని ఇప్పుడు ఊళ్ళల్లో అవగాహన ఉండదు సార్. అవగాహన లేక ఏదైనా మిస్యూజ్ అవుతుంటాయి. డైలీ ఇప్పుడు డైలీ ఆఫీస్లో వర్క్ చేస్తుంటే చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి. ఇప్పుడు ఏం అవగాహన లేకుండా ఐదేళ్ళకి ఒకసారి ఎలక్షన్ వచ్చి ఇన్ని రూల్స్ పెడితే ఏదైతే సార్ చేసే క్యాండిడేట్ ఎవరైనా కానీ ఇట్లా మిస్యూజ్ అయ్యి స్కూటీలో పోవడానికి ఉంటుంది, ఇబ్బంది కూడా జరుగుతుంది సార్.
దీని మీద ఎటువంటి అవగాహన కల్పించట్లేదు.
దీని మీద అవగాహన ఆఫీసర్స్ కల్పించట్లేదు, గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఎలాంటి అవగాహన లేదు. డెమో ఫీజు కూడా మాకు ఎలాంటి డెమో ఫీజు కూడా ముందు బిఫోర్ విలేజ్ సెక్రటరీ ఉంటారు కదా, సో ఎవరైతే విలేజ్ గ్రామ పంచాయతీలో పెట్టి ఈ నిబంధన వల్ల మేము పోటీ చేస్తున్నామో చేయాలి మీరు ఇట్లా కండిషన్స్ అని మాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఎవరికి తెలియదు సార్. ఇక్కడికి వచ్చినాక మాకు ఫైల్ ఇచ్చేస్తే అది మనం ఒక పది పన్నెండు పేపర్లు ఫైల్ ఇస్తే ఎక్కడికి తెస్తాం సార్. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పుడు అడగలేదు సార్. క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పుడు ఆన్లైన్లో పనిచేయదు. అప్పుడు ఏం సార్ పరిస్థితి?
మండలం పడితే ఇస్తలేరు.
ఆన్లైన్లో వెళ్తాయా సార్? లేవు కదా. అది ప్రాబ్లం ఉంది సార్.
Thank.
ఊపిరి పీలుస్తాయి. దేవుడి దయ, అధికారులు చేస్తున్న పోరాటం ఈ రెండు ఒకటై ఈ దేశాన్ని కాపాడాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. థాయిలాండ్ కోసం ప్రపంచం ప్రార్థిస్తుంది.